Hi friends, అందరికీ నమస్కారం. నేను మీ Manoj Kumar. Welcome to Cheryl Real Estate AP and TS. ఇప్పుడు మీరు చూస్తున్న project Sun Siri projects private limited వారి నూతనంగా వెంచర్ అనేది లాంచ్ చేయబోతున్నారండి. ఈ ప్రాజెక్ట్ అనేది ఎక్కడుంది ఏంటనేది మీరు చూస్తున్నారు కదా. ఈ ప్రాజెక్ట్ అనేది మన నాగార్జున యూనివర్సిటీ దగ్గరలో కంతేరు అనే ఊరుందండి. కంతేరు దాటిన తర్వాత టువర్డ్స్ తాడికొండ ఈ మధ్యలో మనకి ప్రాజెక్ట్ అనేది స్టార్ట్ చేయబోతున్నాము. మీరు చూస్తున్నారు కదా, మీకు ఆపోజిట్ ఇదంతా తాడికొండ వెళ్ళే రోడ్డు అండి. వెహికల్స్ వెళ్తున్నాయి. At the same time road పక్కన మీకు విఎస్ఆర్ అని చెప్పేసి వేరే కంపెనీకి సంబంధించిన ప్రాజెక్ట్ కూడా ఉండడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఈ ప్రాజెక్ట్ అయితే చాలా చాలా బాగుంది. ప్రజెంట్ నేను ప్రాజెక్ట్లో నుంచి షూట్ చేయడం అనేది జరుగుతుంది. రోడ్డుకి ఆనుకొని మీరు చూస్తున్నారు కదా, మేము రోడ్డు ఫామ్ అనేది చేసామండి. ఇది టోటల్గా మీరు చూసుకున్నట్లయితే 10 acres project. అటు లాస్ట్లో మీకు ఒక వాటర్ ట్యాంక్ ఉంది, రైట్ సైడ్లో ట్రాక్టర్కి సంబంధించి. ఆ వాటర్ ట్యాంక్ దాకా మన ప్రాజెక్టేనండి. సో చుట్టుపక్కల మీరు చూసుకున్నట్లయితే హైవేకి చాలా దగ్గరగా ఉన్న ప్రాజెక్టు. మన ప్రాజెక్ట్ పక్కనే వేరే కంపెనీకి సంబంధించిన వెంచర్ కూడా ఉండడం జరిగింది. ఇదిగోండి, ఇది తాడికొండ వెళ్ళే రోడ్డు. ఫ్రెండ్స్, ప్రాజెక్ట్ అయితే చాలా చాలా హైలైట్ ఉంది. రోడ్డు పక్కనే రోడ్డును ఆనుకొని మంచి వెంచర్ అనేది సన్సిరీ ప్రాజెక్ట్ వారు స్టార్ట్ చేస్తున్నారు. మీకు తెలియదు ఏముంది, సన్సిరీ ప్రాజెక్ట్స్ ఎక్కడ వెంచర్ స్టార్ట్ చేసినా కానీ చాలా అద్భుతంగా వాళ్ళు విత్ ఇన్ షార్ట్ టైంలోనే, అంటే ఒక రోజు కూడా కాదండి, 6-7 గంటల్లోనే వెంచర్ అనేది కంప్లీట్గా సేల్ అనేది కంప్లీట్ అయిపోతుంది. అంత ఫాస్ట్గా ఉంది సన్సిరీ ప్రాజెక్ట్ వాళ్ళది. కాబట్టి ఫ్రెండ్స్, మీలో ఎవరైనా ఒక ప్లాట్ సొంతం చేసుకోవాలి అనుకునేవారు డిస్ప్లే మీద నా నెంబర్ అనేది మీకు నేను ఇవ్వడం జరుగుతుంది. ఆ నెంబర్కి కాల్ చేసినట్లయితే పూర్తి వివరాలు అనేవి మీకు తెలియజేయబడతాయండి. కానీ ఇటువంటి ప్రాజెక్టు, ఇటువంటి వెంచర్ అనేది ఎవరు మిస్ చేసుకోమాకండి. ఎందుకంటే రోడ్డును ఆనుకుని ఉన్న వెంచర్ అండి. ఎందుకంటే ఇప్పుడు మార్కెట్ ఎలా ఉందంటే, ఈరోజు ఒక 20,000 అని మనం ప్రైస్ చెప్పామనుకోండి, ఒక 5-10 రోజుల్లోనే మళ్ళీ 23,000 కానీ 25,000 కానీ ఈ రీతిగా మనకి ప్రైజెస్ అనేది చేంజ్ అయిపోతూ ఉన్నాయండి. కాబట్టి మీ అందరూ గమనించండి. తీసుకోవాలని ఉద్దేశం ఉంటే మాత్రం మార్కెట్ అనేది స్టేబుల్గా అయితే లేదు. సో ఫ్రెండ్స్, మీ అందరూ గమనించండి.
Nagarjuna university Raintree park బిస్ road, Kantheru road అండి అది లోపలికి రావడానికి. ఆ రోడ్ లోపల నుంచి మనకి కంతేరు ఊరు దాటిన తర్వాత ఇది తాడికొండ వెళ్ళే రోడ్డు. ఈ రోడ్డు దగ్గరికి వచ్చానండి నేను ఇప్పుడు వెంచర్లో నుంచి. చూస్తున్నారు కదా, మీకు వెహికల్స్ వస్తున్నాయి వెళ్తున్నాయి కదండి. ఈ రూట్ వచ్చేసరికి మనకి నాగార్జున యూనివర్సిటీ దగ్గర నుంచి కంతేరు వెళ్ళే రోడ్డు అండి. ఈ రోడ్డు చూస్తున్నారు కదా, ఇది తాడికొండ వెళ్ళే రోడ్డు. ఈ తార్ రోడ్డును ఆనుకొని మన వెంచర్ అనేది ఇదిగోండి ఇవ్వడం అనేది జరిగింది. చుట్టుపక్కల కూడా మీరు చూడండి, చాలా నీట్గా ఉన్నాయి. రోడ్డుకి ఆపోజిట్లోనే విఎస్ఆర్ అనే కంపెనీకి సంబంధించి వెంచర్ ఉంది. సో పూర్తి వివరాల కోసం డిస్ప్లే మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. Thank you.